దేవుని చట్టంలో ఎవరైనా పరిశుద్ధుడుంటే వాళ్ళు పాపాత్ముల కొరకు అడ్డుపడొచ్చు. అంతెందుకు, అబ్రహాము దగ్గర కూడా చట్టం కనబడుద్ది. సొదొమ గొమొర్రాలను పది మంది నీతిమంతులుంటే పట్టణానికి అంతటికి రక్షణ. పట్టణానికి అంతటికి ఏమొచ్చేదట? రక్షణ వచ్చేదట. అది ఛాయగా అక్కడ చూపెట్టబడింది. ఇదిగో నిజ స్వరూపంలో క్రీస్తు దగ్గర కనబడింది. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను, వీళ్ళందరినీ విడిచిపెట్టు, వీళ్ళందరి ఎడల కృప చూపించు, వీరందరికీ క్షమాభిక్ష ప్రసాదించు. ప్రభు మనందరికీ అనుగ్రహించిన క్షమాభిక్ష ప్రియమైన దేవుని సంగమా. ఇది మనకు అర్థమైతే ప్రతి మాటలో నేనే కనబడుతున్నాను, నువ్వే కనబడుతున్నావు, అవునా కాదా? పార్షియాలిటీ కనబడదు ప్రభువులు ఎక్కడా కూడా. నిన్ను నన్ను తన మాటల్లో చూపిస్తున్నాడు. ఆయన చిందిస్తున్న ప్రతి రక్తపు బొట్టులో నువ్వు కనబడుతున్నావు, నేను కనబడుతున్నాను. ఆయన చేస్తున్న త్యాగంలో నువ్వు కనబడుతున్నావు, నేను కనబడుతున్నాను. అందుకే నేను ప్రభువును మోస్తున్నాను, చచ్చేంత వరకు మోస్తాను ప్రభువుని నేను. ఇది నేను ఇస్తున్న సాక్ష్యం. నువ్వు ఎందుకు ప్రభువును మోస్తున్నావు అంటే, నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం ఇచ్చిన వారి ప్రపంచంలో ఎవరు లేరు. మంచివాని కొరకు సహితము ఒకడు మరణించుట అరుదు. పాపులకై ప్రాణం ఇచ్చిన ప్రేమకు ఎప్పటికీ మనం కట్టలేము ఖరీదు. ఖరీదు కట్టలేని ప్రేమ అయింది.